రాష్ట్ర ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ఏడు దశాబ్దాల క్రితం ఇదే రోజున మన రాజ్యాంగం ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన రోజు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది భారతదేశ రాజ్యాంగం భారతదేశం ఒక స్వయం పరిపాలిత దేశంగా ఒక సోవరీన్ రిపబ్లిక్ డెమోక్రటిక్ కంట్రీ గా ఎస్టాబ్లిష్ చేసింది మన రాజ్యాంగం ఈ రోజు ఇంత విభిన్న దేశం ఇన్ని మతాలు ఇన్ని కులాలు ఇన్ని భాషలు ఇన్ని ప్రాంతాలు ఉన్న దేశాన్ని ఒక్కటిగా ఉంది అంటే దానికి కారణం మన రాజ్యాంగం అలాంటి రాజ్యాంగాన్ని మనం అందరం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాజ్యాంగాన్ని రూపొందించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారికి మరొకసారి కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతోంది రాజ్యాంగాన్ని రూపొందించడంలో అయితేనేమి దేశానికి స్వతంత్రం స్వాతంత్రం చేసిన పోరాటంలో అయితేనేమి స్వాతంత్రం తర్వాత దేశాన్ని నిర్మించడంలో అయితేనేమి వీటన్నిట్లో కాంగ్రెస్ పార్టీ పాత్ర ప్రధానం కానీ ఈ రోజు మన దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ బిజెపి పార్టీ మహాత్మా గాంధీని ఒక విలన్ గా చూపుతూ ఆయనను చంపిన గాడ్సేకి గుడులు కడుతోంది బిజెపి పార్టీ మతం పేరుతో కులం పేరుతో కలహాలు రేపుతూ పరిపాలన చేస్తుంది బీజేపీ పార్టీ దేశ సంపదని తమ దోస్తులకు కట్టి పెట్టే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ ఎన్నో ప్రభుత్వ వ్యవస్థలను ఈసీని సైతం సిబిఐ అయినా ఈడీ అయినా ఎన్నో ప్రభుత్వ సంస్థలని తమ గుప్పిట్లో ఉంచుకుని దుర్వినియోగం చేస్తుంది బీజేపీ పార్టీ ఇన్ని చేస్తున్న మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో శాంతి కోసం ప్రేమ కోసం సోదర భావం కోసం అట్టడుగున ఉన్న వర్గాల అభివృద్ధి కోసం సెక్యూ టూలరిజం కోసం ఇటన్నిటి కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర కూడా చేశారు ఇటీవల కాలంలో చూసాం అమిత్ షా గారు బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఆయన పేరు పార్లమెంట్ లో తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది అంటూ ఆయన గురించి దిగజారి ఆయన దిగజారుస్తూ మాట్లాడారు అమిత్ షా గారు అందుకు నిరసనగా ఒక కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ మాత్రమే పోరాటం చేసింది అందులో భాగంగా రేపు ఇండోర్ దగ్గర బిఆర్ అంబేద్కర్ గారి జన్మ స్థలం లో ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేసి జై బాపూజీ జై భీమ్ జై సంవిధాన్ అన్న క్యాంపెయిన్ లో భాగంగా ఒక ర్యాలీని కూడా చేపట్టింది కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ మాత్రమే చేస్తున్నాయి మన రాష్ట్రంలో తీసుకున్నా కూడా మన రాష్ట్రంలో ఉన్న రెండు పెద్ద పార్టీలు టీడీపీ అయినా వైసీపీ పార్టీలైనా ఈ రెండు కూడా అదే బీజేపీ పార్టీతో జత కట్టిన పార్టీలు బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి మన దేశానికి ఎంత అన్యాయం చేసినా ఒక పార్టీ టీడీపీ పార్టీ పొత్తు పెట్టుకున్న పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పార్టీ అయితే ఇంకొక పార్టీ వైసీపీ పార్టీ అక్రమ పొత్తు పెట్టుకున్న పార్టీ మన రాష్ట్రానికి బీజేపీ పార్టీ ప్రత్యేక హోదాతో సహా ఏ ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చనప్పటికీ కూడా చంద్రబాబు గారు అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు తమ స్వ ప్రయోజనాల కోసం తమ రాజకీయాల కోసం రాజకీయ అవసరాల కోసం ఇది వరకు కూడా రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు గారు పొత్తు పెట్టుకోవడం జరిగింది విభజన హామీలు బీజేపీ విస్మరించడం జరిగింది మళ్లీ అదే పార్టీతో అదే బీజేపీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు అంటే ఇది రాత్రి పడిన గుంతలోనే మళ్లీ పగులు పడ్డం కాదా చంద్రబాబు గారు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి మరోవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తెర వెనకాల బీజేపీకి మోడీకి గానే వ్యవహరించారు అక్రమ పొత్తు పెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి గారు ఉండి ఏ బీజేపీ పార్టీనైతే రాజశేఖర్ రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ తత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో కులం పేరుతో చిచ్చు పెట్టడం ఆ మంటలో చలికాచుకోవడం బీజేపీకి తెలిసిన రాజకీయం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు బీజేపీని అంత వ్యతిరేకిస్తే ఈ రోజు అదే బీజేపీ పార్టీ గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాడు ఎలా అవుతాడో ప్రజలు ఆలోచన చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుటికి కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు మాకు ఇంత శాతం ఓట్లు వచ్చాయి ఆంధ్ర రాష్ట్రంలో అని జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు అంత శాతం పర్సంటేజ్ వచ్చింది అంటే దాంట్లో దళితుల పాత్ర లేదా ఎంత మంది దళితులు ఓట్లేస్తే మీకు ఆ పర్సెంటేజ్ వచ్చింది మరి ఈ రోజు బిజెపి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని దళితుల్ని అవమానిస్తుంటే మరి మీకు కృతజ్ఞత భావం కోసమైనా మీరు ఆ దళితుల పక్షాన అంబేద్కర్ గారి కోసం ఒక్క మాటైనా మాట్లాడారా ఈ రోజు కుల గణన చేయమని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది కానీ కులగణన చేస్తే ఎక్కడ దళితుల పర్సంటేజ్ బయటపడుతుందో ఎక్కడ రిజర్వేషన్లు పెంచాల్సి వస్తుందో అని బీజేపీ పార్టీ చేయకపోతే అందుకు వ్యతిరేకంగానైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా మాట్లాడారా దళితులకు సమాధానం చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది నూట ఐదు అడుగుల అంబేద్కర్ స్టాచ్యూ కట్టేస్తే సరిపోతుందా దళితుల పక్షాన నిలబడాల్సిన అవసరం లేదా అసలు దళితులే అంటరాని వారిగా దళితుల అభివృద్ధిని అంతగా తొక్కేయాలని చూస్తున్న బిజెపి పార్టీతో మీరు అక్రమ పొత్తు పెట్టుకున్నారు తెర వెనకాల మద్దతు వచ్చారు ఆఖరికి అంబేద్కర్ గారి జరిగిన అవమానం కొద్ది మొన్న పార్లమెంట్ లో ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో కూడా అవమానం జరిగితే ఒక్క కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది తప్ప టిడిపి గాని వైసీపీ గాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆఖరికి మన రాష్ట్రంలోనే తీసుకుంటే ఒక జ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోగా కనీసం తన ఎంపీలు ఎమ్మెల్యేల చేత కూడా మాట్లాడించలేదు ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నా ఎన్ని రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి మన రాష్ట్రంలోనే పోనీ ఆ రిజర్వ్ సీట్ లో గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు అయినా వైసీపీ పార్టీకైనా టీడీపీ టిడిపి పార్టీ చెందిన వారు ఒక్కరైనా ఒక్కరైనా దళితుల ఓట్లు తీసుకుని గెలిచిన వాళ్ళు ఒక్కరైనా అంబేద్కర్ గారికి అవమానం జరుగుతుంటే మాట్లాడారా దళితుల పక్షాన నిలబడ్డారా మన రాజ్యాంగాన్ని రూపొందించిన గొప్ప నేత అంబేద్కర్ గారు లాంటి యుగ పురుషుని అవమానిస్తున్నా కూడా ఈ రోజు టీడీపీకి వైసీపీకి చీమ కుట్టినట్టయినా లేదు మళ్లీ చెప్తున్నాం ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే రిజర్వేషన్లు కూడా ఎత్తేసే ప్రయత్నం చేస్తుంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే దేశ సంపదని అదాని లాంటి వాళ్ళు అవినీతి పరులు అని అమెరికా లాంటి సంస్థలు చెప్తున్నా ఎఫ్బిఐ లాంటి సంస్థలు చెప్తున్నా అదే అదాని లాంటి వాళ్లకు కట్టుబెట్టే ప్రయత్నం చేస్తుంది ఇదే బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే మతాన్ని కులాన్ని అడ్డు పెట్టుకుని చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది చర్చిలను కూలగొట్టడం మసీదులను ధ్వంసం చేయడం బీజేపీకి అలవాటుగా మారింది మళ్లీ చెప్తున్నాం ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాత్రమే సెక్యులరిజం మన దేశంలో బతుకుతుంది ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాత్రమే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది మరొక్కసారి దేశ ప్రజలందరికీ రాజ్యాంగాన్ని బతికించే పార్టీ రాజ్యాంగం కోసం పోరాడుతున్న ఏకైక పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మరొకసారి దేశ ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ థ్యాంక్ యూ